Hello friends, good morning, welcome to Princi s mom YouTube channel. Hope మీ అందరు బాగున్నారని కోరుకుంటున్నానండి. అయితే ఇవాళ నేను ఏం చేస్తున్నానో చూద్దాం రండి. bagararice అయితే చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానంటే ముందుగా నూనె వేసుకొని తాలింపులోని ఉల్లిపాయ, హోల్ గరం మసాలా, కట్ చేసిన టొమాటో ముక్కలు, అలాగే కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ వేయించుకొని అందులోనే ఇప్పుడు ఒక గ్లాస్కి నేను దీనికోసం అని బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను కాబట్టి ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున నీళ్ళు తీసుకుంటున్నానండి. అలా వేసుకొని ఇప్పుడు ఏంటంటే నేను ఆ నీటిని మరిగించుకుంటున్నాను. ఇప్పుడైతే ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టిన బియ్యం అయితే బాస్మతి బియ్యాన్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నానండి. నీళ్ళు బాగా మరిగాకనే బియ్యం అనేది యాడ్ చేసుకోవాలి. అలాగైతేనే మనకి ఆ బియ్యం అనేది చాలా బాగా ఉడికి బాగా బిర్యానీ అదే bagararice అనేది బాగా కనిపిస్తుందండి. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ మసాలా అనేది యాడ్ చేసుకుంటున్నాను. అలాగే బిర్యానీ మసాలా కాస్త వాసనగా ఉండాలి అంటే, మంచి ఫ్లేవర్ రావాలి అని అంటే అందులోకి కాస్త జాజికాయ అనేది ఈ స్టేజ్లోనే కాస్త జాజికాయ అనేది ఇలా తురిమేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇంకాస్త ముందే కాస్త ఉప్పు వేసుకున్నాను కదండి, ఇప్పుడు మరి కాస్త ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే నేను కూర కోసం అని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇదైతే ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే అల్లం వెల్లుల్లి, ఇంకా కాజు వేసి గ్రైండ్ చేసిన పేస్ట్ అనమాట. ఇది ఇప్పుడు నూనెలోకి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులో కాస్త ఉప్పు పసుపు వేసి వేయించుకుంటున్నాను అనమాట. నేనైతే ఈరోజు రైస్, పప్పు ఇంకా వేపుడు అవన్నీ చేసేసానండి. ఆల్రెడీ నా వంట అంతా అయిపోయింది. కానీ మళ్ళీ మా మరిది గారు అయితే ఈరోజు నేను వెళ్ళిపోతాను కదా, నా కోసం అనేసి bagararice చేయమన్నారండి. సో తన కోసం అయితే మళ్ళీ bagararice చేశాను. ఇంకైతే ఈరోజు మేము ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసానండి. ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసాను కాబట్టి కాయగూరలు ఏమీ లేవు, వెజిటేబుల్స్ అన్నీ అయిపోయి అన్నీ నిండుకున్నాయి కాబట్టి ఏం కర్రీ చేయాలి అని ఆలోచిస్తుండగా ఒక మష్రూమ్ ప్యాకెట్ ఉందండి. దాన్ని బట్టి కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను నేను. కారపొడి, గరం మసాలా కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇందులోకి చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆలుగడ్డలు అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను తెల్లారి ఇంకా పొద్దున్నే కూర చేశానండి, మిల్ మేకర్ కర్రీ. సో దానికోసమని ముందుగా నానబెట్టి పెట్టుకున్నాను కదండి మిల్ మేకర్, అవి కాస్త మిగిలిపోతే అవి కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే కూర అందరికీ సరిపోవాలి కదా, సో అందుకనేసి కర్రీ అందరికీ కలిసి రావాలని ఇలా చేస్తున్నాను. ఇప్పుడైతే మష్రూమ్స్ యాడ్ చేసుకొని కాసేపు వేయించుకున్న తర్వాత నేనైతే మూత పెట్టేసుకుంటున్నాను. మా వాళ్ళకైతే బగారా రైస్లోకి కర్రీ లేకుండా అస్సలు తినరండి. బగారా రైస్లోకి ఎలా అయినా వాళ్ళకి కర్రీ అనేది కావాలి, అది కూడా మసాలా కర్రీ కావాలి. కాకపోతే కూరగాయలు ఏమీ లేవు కాబట్టి ఎలా చేయాలో ఏమో అనుకొని ఇలా చేసానండి. ఇది బాగా వేగిపోయింది కాబట్టి ఇందులోకి ఇప్పుడైతే నేను కొన్ని నీళ్ళు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కాస్త నీళ్ళు వేసిన తర్వాత కాస్త మరిగాక అందులోకి ఉప్పు అడ్జస్ట్ చేసుకొని కాస్త వేసుకుంటున్నాను. అలాగే కాస్త చీని అనేది, షుగర్ అనేది కూడా యాడ్ చేసుకుంటున్నానండి. దానివల్ల కర్రీ టేస్ట్ అయితే మరింత పెరుగుతుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో ఎలా ఉందో అనుకున్నాను కానీ కర్రీ అయితే చాలా బాగుందని మా అత్తగారు అయితే అన్నారండి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇక్కడైతే మన bagararice కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇప్పుడైతే ఉన్న వాటితో ఏదో అలా అడ్జస్ట్ చేసి కర్రీ అయితే వండేసానండి. కానీ బాగుందనడంతో నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఇక్కడైతే నేను బర్బాటీలు వేపుడు చేశానండి. అదే హరిచంద్రకాయలు వేపుడు, అలాగే అన్నం, అదే వైట్ రైస్, ఇంకా పప్పు కూడా చేశాను. సో ఇదేనమాట ఈరోజు మా మెన్యూ. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, subscribe అండి. కామెంట్ కూడా చేయండి.